వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆనియన్స్ దోరగా ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఆయిల్ వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, మూత పెట్టేసుకొని బాగా మగ్గనివ్వాలి. మిక్సీ జార్లో పల్లీలు, మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, ఆనియన్స్, జీరా, కొంచెం సాల్ట్. ఆల్రెడీ వంకాయల్లో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇలా సాల్ట్ వేస్తే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక టొమాటో పేస్ట్, ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత వన్ స్పూన్ కారం, గరం మసాలా బాగా కలుపుకున్నాక పల్లి ఆనియన్ పేస్ట్ వేసుకుందాం. గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకొని ఫ్రై చేసుకున్న వంకాయలు ఇందులో యాడ్ చేసుకోవడమే.